సుఖదం తీర్థం భారతీ తీర్థం ఆశ్రయే విద్యా వినయ సంపన్నం వీతరాగం వివేకినం వందే వేదాంత తత్వజ్ఞం విధుశేఖర భారతి. శృంగేరి ఉభయ జగద్గురువుల ఆశీస్సులతోటి అనేకమైనటువంటి కార్యక్రమాలు, శంకర విరచితమైనటువంటి అనేకమైనటువంటి స్తోత్రాలు భారతదేశంలోనూ ఇతరత్ర అన్ని దేశాలలో కూడాను ప్రచారం చేయడం అనేది ఒక పనిగా పెట్టుకుని చేస్తున్నాము గత కొన్ని సంవత్సరాలుగా. ఇక్కడ పక్కనే మా శ్రీనివాస్ గారు ఉన్నారు. ఒక 20 సంవత్సరాల క్రితం సత్యనారాయణ స్వామి గుడి దిల్సుఖ్ నగర్లో వీరి యొక్క సహకారంతో, చాలా వరకు వారి యొక్క సహకారంతో, ఇంకా కొంతమంది పెద్దల సహకారంతో దేవాలయం ఏర్పడింది. అక్కడ మొట్టమొదటిసారిగా విష్ణు సహస్రనామం, లలిత సహస్రనామం పారాయణలు చేసేవాళ్ళం. మమ్మల్ని చూసి తలుపు వేసేసుకునేవారు, అవి పలకడం రాక అందరూను. అయితే నేను ఒక విషయం ఏం చెప్తున్నానంటే, బ్రాహ్మణ సొత్తు ఏంటి? ఎవరికైనా విద్య చెప్పడం అనేది, అందున వేద విద్య అనేది. దాన్ని మనం అట్టే పెట్టుకుని దానితో పాటు ఇతరత్రా చదువులు చదువుకుని పైకి రావాలి, కానీ దాన్ని పక్కకి పెట్టేసి మనం మిగతా వాటికి వెళ్ళకూడదు. అర్థమైందమ్మా? అందుకని ప్రతి ఒక్కరూ కూడా మన సొత్తు అయినటువంటి ఈ సాంప్రదాయాన్ని, ఈ యొక్క సనాతన ధర్మాన్ని ప్రచారం చేస్తూనే ఉండండి. ప్రచారం నేను ఒక్కదాన్ని కాదు, నేనేదో కొంచెం ముందుకు వచ్చానని నా పేరు చెప్తున్నారు, మీరు అందరూ కూడా చేయొచ్చు, అందరూ చేయగలరు కూడా. ఇందులో ఎవరు కూడా శక్తిమంతులు కాని వాళ్ళు ఎవరు లేరు, అందరూ శక్తిమంతులే. ఎందుకు చెప్తున్నానంటే, ఒక ఇద్దరు ఆడవాళ్ళు ఉంటే ఒక చోట గొడవని చెప్తారు. మరి వాళ్ళ గిరిప్రసాద్ శర్మ గారు ఇంతమందిని ఒక చోట గ్యాదర్ చేస్తారు, అందులోనూ బ్రాహ్మణుల్ని. బ్రాహ్మణులు ముందే కలిసి ఉండరని ఒక పేరు, అయినా మీరందరూ మనందరం చక్కగా కలిసి ఇక్కడికి వచ్చాం. బ్రాహ్మణ కుటుంబాలు సరైనటువంటి సాంప్రదాయాన్ని పాటించక, అనుష్ఠానం లేక, పెడదోవలు పట్టి పాడైపోయినటువంటి స్థితుల్లో ఆడవాళ్ళందరూ కూడా నడుము కట్టి ముందుకొచ్చి ఏదో ఒకటి చేసి కుటుంబాలను బతికించుకున్నటువంటి వాళ్ళు ఎంతోమంది ఇప్పుడు ఇక్కడ కూడా ఉన్నారు. కాదని చెప్పొద్దు, నాకు తెలిసిందమ్మా. అటువంటి తరుణంలో మీకు నేను సోదరుడుగా సహాయపడతాను అని నిలబడ్డారు. కరోనా టైంలో ఆయన చేసినటువంటి సేవలు నేను చూశాను. అర్థమైందా? ఆయన హాస్పిటల్లో ఉన్నా కూడా మిగతా వాళ్ళు ఎలా ఉన్నారో చూసుకుంటూ ఉండేవారు. అర్థమైందమ్మా? అందుకని ఒక చేయూతను ఎవరైనా ఇచ్చినప్పుడు దాన్ని పుచ్చుకోవడం అలవాటు చేసుకోవాలి. ఇప్పుడు ఆయన ఏదో పిలిచారు నా ఎందు దయ ఉంచి, లేకపోతే నేను ఇంట్లో మామూలుగా అన్నం వండుకుంటూనే కూర్చునేదాన్నిగా. ఏదో ఒక స్టేజ్ ఇచ్చి ఒక మైక్ ఇచ్చి నాలుగు ముక్కలు మాట్లాడక్కయ్యా అన్నారు, మరి వినియోగించుకోవాలిగా దీన్ని నేను వచ్చి, అవునా? అలాగా అందరికీ కూడా ఆయన ఇచ్చినటువంటి సహాయాన్ని పొందండి. సరే, ఇంకా అది అక్కడికి పెట్టండి. ఆయనకి ఎప్పుడు కూడా ఈ విషయంలో నేను విష్ చేస్తాను. ఆయనకు తగిన భార్య శైలజమ్మ, తెలిసిందా? ఎంతో నిదానస్తురాలు, ఎంతో ఓర్పుమంతురాలు కనుక ఆయన్ని తట్టుకుంటోంది.
ఇది నిజం కదా? అందరు గట్టి కొట్టండి.
200%.
అందుకే మా వదిన గారికి బ్రాహ్మణ మహిళా సదస్సు బ్రాండ్ అంబాసిడర్ అని పేరు పెట్టాం.
ఆవిడ గ్రాండ్ అంబాసిడర్ అన్నా పర్వాలేదు, గ్రాండ్ మదర్ అన్నా పర్వాలేదు, ఏదన్నా అనొచ్చు ఆవిడ.
మీరు చెప్పిన మాట అక్షరాల వాస్తవం.
ఆవిడ పరమ గ్రాండ్ ఈ విషయంలో. అర్థమైందా? సరేనమ్మా. అయితే నేను చెప్పేది ఏంటంటే, అందరూ సంస్కృతం చదువుకోకపోవచ్చు, అందరూ వేదాలు చదవకపోవచ్చు, అందరికీ ఇతిహాస పురాణాలు చెప్పడం చేత కాకపోవచ్చు, కానీ వీటిల్లో ఉన్నవన్నీ స్తోత్ర వాంగ్మయంలో ఉన్నట్లుగా శంకర్లు మనకు అందించారు. వాటిని తీసుకోండి, వాటిని మీరు ప్రతిరోజు అనుష్ఠానంలో పెట్టుకోండి. ఒక్కొక్క స్తోత్రంలోనూ ఒక్కొక్క ప్రత్యేకమైనటువంటి విధి ఉంది. మీలో చాలామంది నా గ్రూప్స్లో ఉన్నారు, నాకు తెలుసా విషయం. అర్థమైందా? ముఖ్యంగా చెప్పే విషయం ఏమిటంటే, 11 గంటల నుంచి ఫోన్లన్నీ ఎంగేజ్. ఏమిటయ్యా అంటే ఊరి పురాణం, ఊరు సోది. వాళ్ళకి ఎంత ప్రాపర్టీ ఉంది, వీళ్ళకి ఎంత ప్రాపర్టీ ఉంది, వాళ్ళ అమ్మాయి ఎన్ని కష్టాలు పడుతుంది, వీళ్ళ అబ్బాయి ఎప్పుడు డైవర్స్ ఇచ్చాడు, ఇవే సోది ఉంటుంది, అంతకనే ఏముండదు. మానేయండి అవన్నీ. మానేసి చక్కగా నాలుగు మంచి మాటలు ఫోన్ చేసిన వాళ్ళందరితో మాట్లాడితే మీకు ఉపయోగం ఏమవుతుందంటే, వాళ్ళు ఇంకా ఫోన్లు చేయరు మీకు, మీరు రక్షించబడతారు. అర్థమైందా? కాస్త ఫోన్లు తగ్గుతాయి అన్నమాట. ఇప్పటికీ అందరూ వయస్సు పెద్దవాళ్ళు అయిన వాళ్ళు ఉన్నారు, అందరూ ఏం 15-12 ఏళ్ల పిల్లలు కాదు కదా, పెద్దవాళ్ళు అయ్యారు. ఇప్పటికైనా మార్చుకుని మనము ఇతరత్ర వాళ్ళతోటి పోటీ పడి వాళ్ళ వ్యాపకాలన్నీ మనం అలవాటు చేసుకోవడం కాదు, మన దారిలోకి వాళ్ళని తీసుకురండి. అర్థమైందమ్మా? మనకంటూ ఒక పద్ధతి ఉంది, మనం మాట్లాడాము అంటే ఒక స్పష్టత ఉంటుంది. తల ఎత్తి మన కేసు చూడాలి మనం మాట్లాడుతున్నామంటేను. అంతేకాని ఏదో టీవీల్లోనూ సినిమాల్లోనూ డబ్బింగ్ ఆర్టిస్టుల్లాగా మనం పెదాల చివరి నుంచి మాట్లాడుతూ ఉండకూడదు. అది స్పష్టత అనేది మన యొక్క ఉనికి. అర్థమైందా? అందుకని ప్రతి ఒక్కళ్ళు కూడా మీకు ఉన్నటువంటి ఈ బ్రాహ్మణ జన్మని సద్వినియోగం చేసుకోండి. అలాగే గిరిప్రసాద్ గారు ఇచ్చినటువంటి ఈ అవకాశాలను వినియోగించుకోండి జాగ్రత్తగా. అందరూ ప్రతిరోజు దయచేసి బ్రాహ్మణ కుటుంబంలో పుట్టినవారు ప్రతిరోజు కూడా మహానైవేద్యం అనేది పెట్టండి, మానకండి. రోజు స్నానం చేసి మడిబట్ట కట్టుకునే వంట చేయండి. అది కష్టమైన పని కాదు. ఒక మడి చీర కట్టుకుని వంట చేస్తున్నటువంటి స్త్రీమూర్తిని, బ్రష్ నోట్లో పెట్టుకుని నైటీ పైకి దోపుకుని కుక్కర పెడుతున్నటువంటి స్త్రీని, ఇద్దరిని మీ కళ్ళతో చూడండి, ఎవరు బాగుంటారు మీ కళ్ళకి? ఏ ఫోటోల్లో అయినా అమ్మవారు నైటీ వేసుకుని కనిపించిందా చెప్పండి? బ్రష్ నోట్లో పెట్టుకు కనిపించిందా? మరి ఎందుకు లలితా సహస్రనామం చదువుతున్నారు?
మరి ఆవిడలా ఉండాలనే కదా తయారవుతున్నాం. మరి అందుకని దాన్ని అందరూ కూడా వినియోగించుకోండి. సరే, నేను వచ్చానంటే ఒక్క శ్లోకమైనా చదవండి అంటారు కనుక ఒక్క శ్లోకం చదివి దాని భావం చెప్పేసి విరమించుకోవచ్చా? ఇంకా వెళ్ళాలి వాళ్ళందరూ. అందుకని శివశక్త్యాయుక్తో యది భవతి శక్తః ప్రభవితుం న చేద్దేవం దేవో న ఖలు కుశలః స్పందితుమపి అతస్త్వామారాధ్యాం హరిహర విరుంచాదిభిరపి ప్రణంతుం స్తోతుం వా కథమకృత పుణ్యః ప్రభవతి. ఇక్కడ శంకర్లు ఏం చెప్తున్నారంటే, ఉన్నది ఒకటే పదార్థం, దాంట్లోంచి సృష్టించడానికి బ్రహ్మగారిని, పరిపాలించడానికి విష్ణువుని, లయం చేయడానికి ఈశ్వరుణ్ణి సృష్టించారు. ఈ ముగ్గురు వాళ్ళ యొక్క కార్యక్రమాలు చెయ్యాలి అంటే వాళ్ళకు ఒక శక్తి కావాలి. ఆ శక్తి అమ్మవారు. తెలిసిందా? శక్తి లేనిదే ఏది ఎవరూ చేయలేరు. బ్రహ్మగారు సృష్టించలేరు, విష్ణువు పరిపాలించలేరు, అలాగే ఈశ్వరుడు లయం చేసుకోలేరు అని ఇంకొక మాట ఏమంటున్నారంటే, ప్రణంతుం స్తోతుం వా కథమకృత పుణ్య ప్రభవతి. నమస్కరించాలన్నా, ధ్యానం చేయాలన్నా, ఒక్కసారి అమ్మవారి గురించి మాట్లాడాలన్నా కూడా పూర్వజన్మ సుకృతం ఉండాలి. పూర్వజన్మ సుకృతం ఉన్నవాళ్ళు మాత్రమే అమ్మను ధ్యానం చేయగలుగుతారు అనేసి అంటున్నారు. సరే, మనం ఏమనుకుంటున్నామంటే బోల్డు సార్లు లలితా సహస్రనామం చదువుతున్నాం, బోల్డు సార్లు కుంకుమార్చనలు చేస్తున్నాం, ఏమి లాభం? శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవ కార్య సముద్యుత. బానే ఉంది, ఇక్కడ దాకా చదువుతున్న నోటికి వచ్చేసింది కనుక. ఒక్క చోటైనా చెప్పిన నామానికి మీ మనస్సు లింకప్ అయి ఉందా చెప్పండి? అగ్నిగుండంలోంచి వచ్చినటువంటి ఆ అమ్మవారిని చూడగలిగారా? శ్రీ మహారాజ్ఞిగా ఆవిడ వైభవంగా సింహాసనం మీద కూర్చున్నట్లు చూడగలిగారా? నామం దగ్గర 5 నిమిషాల్లో లలిత సహస్రనామం అయిపోవాలి, లేకపోతే ఆ ఫోన్ టిక్ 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 అంటూ ఉంటుంది. అది టిక్కు అన్నప్పుడల్లా దాన్ని నొక్కి చూడాలి, దానికి ఎవరు మెసేజ్ పెట్టారో ఏమిటో గోలా అని చెప్పేసి. లేకపోతే ఏవో ఒక చీర కొనుక్కుని మనం ఇది బాగుందని పెడతాం, 10 మంది లైకులు పెట్టారా లేదా, మళ్ళీ దాన్ని ఒక చెకప్. మీకెలా తెలుసండి ఇవన్నీ అడగండి, నాకు తెలియదు, అందరూ చెప్తుంటే వింటున్నాను. నాకు ఫోన్ ఆఫ్ ఆన్ వాట్సాప్ తప్ప ఇంకేమీ రాదు, ఏది పోయినా మళ్ళీ ఎవరినొకళ్ళని అడగాలి. అర్థమైందా? ఇంక అందుకని అవన్నీ బానేయండి అమ్మా. మీరు ఉన్నటువంటిది ఉన్నతమైన స్థాయిలో ఉన్నారు, ఉన్నతమైన కులంలో ఉన్నారు, ఉన్నతమైన వంశం నుంచి వచ్చారు. మీ హక్కు ఏమిటయ్యా అంటే జ్ఞానము.
జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాందేహి చ పార్వతి అన్నారు శంకర్లు. ఎక్కడ? కాశీక్షేత్రంలో. అమ్మా అన్నం ఏముంది, రోజు తింటున్నారు, వీళ్ళకి జ్ఞానం వైరాగ్యం కూడా పెట్టమన్నారు. జ్ఞానం ఉన్నవాడికే వైరాగ్యం వస్తుంది. 70 ఏళ్ళు వచ్చినా కూడా ఇంకా నేను ఆ రకం బ్లౌజ్ కొనుక్కోలేదు, ఈ రకం బ్లౌజ్ కొనుక్కోలేదు, దీనికి మ్యాచింగ్ లేదు అనుకునేవాడికి ఇంకా జ్ఞానం రాదు, వైరాగ్యం రాదు. అర్థమైందా? జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం ఒక వయస్సు దాటాక ఆ వయస్సును పట్టి ప్రవర్తించాలి కానీ వయస్సును మించిన ప్రవర్తనలు చేయకూడదమ్మా. ఎవరెవరో చేస్తున్నారంటే వాళ్ళకి పూర్వజన్మ నుంచి అవి వాటితోటే ఉంది వాళ్ళ అనుబంధం. ఒక 5 నిమిషాలు పారాయణ అయిపోగానే వెంటనే మాట్లాడేసేయాలి, ఎందుకంటే లోపల తన్నేస్తూ ఉంటాయి ఆ విషయాలన్నీ. అవన్నీ బయటికి రావాలి, మళ్ళీ వెంట వెంటనే ఈ పక్క వాళ్ళతోటి ఆ పక్క వాళ్ళతోటి మాట్లాడేయాలి, చెప్పేయాలి. ఎక్కడుంటుంది అమ్మవారు? ఆయన శివానంద లహరిలో ఏం చెప్తున్నారు? మనస్సు నిర్మలంగా, స్పష్టంగా, స్పష్టంగా ఎటువంటి లోపాలు లేకుండా ఉంటే అటువంటి మనసులో నేను వచ్చి కూర్చుంటాను అంటున్నాడు. ఎవరితోటి? ప్రమద గణాలతోటి, నా భార్యతోటి వస్తాను అంటున్నారు. ఒక ఇద్దరు చుట్టాలు ఇంటికి వస్తేనే చాలా హడావిడి, శుభ్రం చేసేయడం, అన్ని దులిపేయడం, కిట్టి పార్టీలు అయితే చాలా రకాలు చేసేసేయడం, లేకపోతే ఆర్డర్లు ఇచ్చేయడం, లేకపోతే హోటల్లో పెట్టడం చేస్తున్నాం. మరి అటువంటిది భగవంతుడే వచ్చి నీ మనసులో ఉంటాను అంటే ఎంత శుభ్రం చేయాలి? ఎలా శుభ్రం చేస్తావు? దాని నిండా చెత్తే ఉంది. ఏం చెత్త అయ్యా అంటే ఊరి చెత్త అంటాను. ఊళ్ళో వాళ్ళందరి విషయాలు అందులోనే ఉన్నాయి. అలా ఉన్న దాంట్లోకి రారు. ఎందుకంటే ఒక బాత్రూమ్ శుభ్రం లేకపోతే మనం ఉండం. ఒక ఊరు వెళ్ళాక ఆ హోటల్ రూమ్ శుభ్రం లేకపోతే ఉండం. మరి ఇంట్లో శుభ్రం లేకపోతే తినం. మరి ఏ శుభ్రము లేని నీ మనసులోకి వచ్చి భగవంతుడు ఎందుకు ఉంటాడు? ఎవరో కోడలు మాట వినలేదు, కూతురు మాట వినలేదు, మొగుడు మాట వినలేదు, పక్కవాడు మాట వినలేదు, వాళ్ళందరూ ఎందుకు వింటారు? ముందు నీ మనసు నీ మాట వింటుందా? దాన్ని కంట్రోల్ చేస్తావా? మాట్లాడొద్దన్నది మాట్లాడడం మానేస్తుందా? చూడొద్దన్నది చూడడం మానేస్తుందా? చదవద్దన్నది చదవడం మానేస్తుందా? వినొద్దన్నది వినడం మానేస్తుందా? ఇన్ని లోపాలు నీలో పెట్టుకుని ఇంకోళ్ళని ఎవరినో అనడం అనేది తెలివి తక్కువతనం. అందుకోసం మనసుని ప్రక్షాళన చేసుకోవడానికి స్తోత్రాలు మనకి అందుబాటులో ఉన్నాయి. ఈ మధ్యన ఒక ప్రవచనకర్త గారు పాపం నా వీడియోలు చూసి చూసి విసిగెత్తిపోయి ఆయనకి పారాయణ అంటే ఏముంది, పారాయణ అయ్యాక ప్రసాదం ఎప్పుడు పెడతారా అని ఆడాళ్ళందరూ బ్యాగులు వేసుకుని వెళ్తూ ఉంటారు అని చెప్పి పాపం ఒక విమర్శ చేశారు. కరెక్టే, అందరికీ కవిత్వం చెప్పడం, అందరూ చదువుకుని ఉండడం, నేను చెప్పిన పురాణమే 24 గంటలు నువ్వు విను, నువ్వు పురాణం చెప్పే స్థాయికి ఎదగకూడదు, ఎప్పటికీ నేను చెప్తాను నువ్వు విను అనే స్థితిలో నేను లేను. నేనే స్థాయిలో ఉన్నానో ఆ స్థాయికి మీ అందరినీ తీసుకువెళ్ళగలను నేను. నా స్థాయి అది. అర్థమైందమ్మా? అందుకని ఇలాంటి పెదవ పుక్కిటి పురాణాలు స్టేజ్ల మీద చెప్పడం మానేయాలి. ఈ రోజు ఆడవాళ్ళందరూ కూడా ఎన్నో గొప్ప కార్యక్రమాలు చేస్తున్నారు, చేయగలుగుతున్నారు.
తెలిసిందమ్మ? దానికి తగిన స్వతంత్రం మనకి ఇంట్లో వాళ్ళు కూడా మగవాళ్ళు ఇస్తున్నారు, లేకపోతే మనం కూడా చేయలేం కదా. అందుకని ఈ రకమైన సహకారాన్ని వినియోగించుకుని నేను 5:10 నిమిషాలు చేసినట్లున్నాను, ఇంకా ఆపేస్తాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి గిరిప్రసాద్ శర్మ గారికి ధన్యవాదాలు.
ఆపేయడం ఏముంది అక్కయ్య, ఒక పార్ట్ అయింది.
ఇంకే లహరి లేదమ్మా, ఇంక నా లహర్లు చదివితే ఆయన
ఆగండి, ఒక్క నిమిషం కూర్చోవాలమ్మా, ఎవరు లేవద్దండి. ఒక పార్ట్ అయిపోయింది, మీరు ఒక శ్లోకం చదివారు, అయిపోయింది. అందరి చేత ఒక శ్లోకం చెప్పించండి, అందరూ చెప్పాలి కోరస్ లాగా.
సుధామప్యాస్వాద్యా ప్రతిభయ జరా మృత్యుహరిణీం విపద్యం తే విశ్వే విధిశక్తమఖాద్యాది విశదః కరాళం యక్ష్వేణం కబళితవతః కాలకలనా నశంభోస్తన్మూలం తవ జనని తాటంక మహిమా. అమ్మవారి యొక్క తాటంకాల మహిమ గురించి చెప్తున్నారమ్మా. ఆవిడ తాటంకాల యొక్క మహిమ వలన ఈశ్వరుడు గరళం సేవించినా కూడా ఏమీ కాలేదుట. తెలిసిందా? ఏం చేయమంటావు, గరళం వచ్చింది సముద్రంలోంచి అని చెప్పి ఆవిడ కేసు చూసట్టు ఆయన, ఏం కాదు తీసుకోండి అందుట. మనమైతే చెప్తామా అలాగా? ఆవిడ పాతివ్రత్యం అంత గొప్పది అని చెప్తున్నారు. మళ్ళీ ఇంకో 2 నిమిషాలు మాట్లాడాలి ఇప్పుడు. మళ్ళీ ఇంకో 2 నిమిషాలు మాట్లాడాలి.
అయిపోయింది అక్కయ్య, ఇంకా అయ్యాలా?
మాట్లాడాలి.
వాయించండి. మహిళా కార్యక్రమం ఇగో అట్లా కాదు, ఒక్క నిమిషం. సెటైర్లు వేయడంలో కూడా మహిళలే చాలా గొప్ప. నవ్వుతూ వేస్తారు, మాటలతో వేస్తారు, చాలా రకాలు. అయితే సెటైర్లు వేయడంలో నిజంగా దానిలో చాలా ఆంతర్యం ఉంది. ఇవాళ నిజంగా చెప్పాలి అంటే సరిగా ఆడవాళ్లను ప్రోత్సహించి వాళ్ళ నోట్లో ఏమేం మాట్లాడడానికి నేను.
సుమవనం అనేది మేము 10 ఏళ్ల నుంచి బ్రాహ్మణ మహిళల కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన ఒక విభాగం. ఇది గ్లోబల్ బ్రాహ్మిన్స్ వెల్ఫేర్ అసోసియేషన్, అంటే నేను నడిపే ట్రస్ట్లో ఇది ఒక విభాగం మాత్రమే. అందులో భాగంగానే కొండూరు పద్మావతి అక్కయ్య గారు సాధారణంగా ఏం లేరు, ఆమె ఎప్పుడు ఎక్కడ ఉంటుందో తెలియదు, అన్నన్ని ప్రదేశాలు తిరిగి అక్కడంతా ప్రచారాలు చేసి ఈ సౌందర్య లహరిలో మునిగిపోతూ ఉంటారు. కాబట్టి నేను ఓ చిన్న విషయం ఏం చెప్తా అంటే, ఒక మంచి పని ఇది అందరికీ సాధ్యపడదు. అన్ని ప్రదేశాల్లో మీరు సౌందర్య లహరిని అద్భుతంగా చెప్తున్నారు. మీరు పైకి రండి, మీరు ఇట్లే ఇట్లే ఏ అమలు లేండి, మీరు ఎవరైనా వస్తే దారి అండి. అయితే ఇట్లాంటి సందర్భాల్లో ఇలా రండి. అయితే ఇలాంటి సందర్భాల్లో ఏమవుతుంది అంటే, మనకు ఏదో మేము ప్రోత్సాహం ఇస్తున్నాము లేదా మిమ్మల్ని గుర్తిస్తున్నాము లేదా ఇంకొకటి అని కాదండి. సగటు మహిళని, భారతదేశంలో సగటు మహిళని నిస్వార్థంగా గౌరవించాలి. అదేదో మాటలతో కాదు. ఈరోజు మీరందరూ కూడా సమానం అని చెప్పే ఉద్దేశంతోనే ప్రతి ఏటా శ్రావణ మాసంలో ఈ కార్యక్రమం చేసుకునేది. ఎవరైనా రానివ్వండి, మమ్మల్ని రికగ్నైజ్ చేయలేదు, మేము వ్యాఖ్యానం చేస్తాము, మేము శాస్త్రీయ సంగీతంలో పట్టభద్రురాలు ఉంటుంది. కానీ ఏడాది పాటు మాతో నడుస్తూ ఉన్న ఇప్పుడు శ్రీవాణి కావచ్చు, సౌమ్య కావచ్చు, పద్మావతి అక్కయ్య కావచ్చు, అనంతలక్ష్మి గారిని కూడా నేను అక్కయ్య అనే పిలుస్తాను. వీళ్ళంతా వేర్వేరు వేదికల్లో ఎన్నో రకాలైన కార్యక్రమాల్లో పాల్గొంటారు. కాబట్టి మనసుకు కలిగిన బాధని బయటికి వ్యక్తం చేయడంలో ఏమాత్రమూ తప్పులేదు. అది అక్కయ్య కావచ్చు, ఇంకొకరు కావచ్చు, మీరు కూడా అంతే. ఈరోజు సొసైటీలో ఎవరో మూడో వ్యక్తి మీ పైన మాట్లాడితే ఊరుకో ఉండొద్దండి. మీరు దానికి మించి డబల్ సెట్ అయ్యేయండి కింద పడిపోయేలాగా. ఏమీ భయపడకండి, ఏమన్నా అయితే నేను కేసు నేను చూసుకుంటాను, నేను పోలీస్ ఆఫీసర్ని. కాబట్టి మీరు ఎవరైనా ఏదైనా అంటే లాచిపెట్టి కొట్టే ధైర్యం లేకపోతే దానికంటే డబల్ ఇగో ఇట్లాంటి మాటలు మాట్లాడాలి. ఫుల్ పవర్ ఇస్తున్నా. మీరు ఇప్పుడు శ్లోకమే చెప్తారు, ఇంకేమైనా మీ మనసులో ఉన్న ఉద్వేగాన్ని అట్లనే ఏం చెప్పాలనుకుంటారో పూర్తి భావ ప్రకటన స్వేచ్ఛను ప్రసాదిస్తున్నాం. కానీ 5 నిమిషాలే, మాకు చాలా పెద్ద ప్రోగ్రాం ఉన్నది. ఇంకొక 5 నిమిషాలు నన్ను కూడా వాయించుకోవచ్చు, ఇబ్బంది లేదు.
ఐదు అక్కర్లేదండి సార్, 2 నిమిషాలు చాలు.
అధ్య ప్రతిభయ జరామృత్యుహరిణీం విపద్యంతే విశ్వే విధిశత మఖాధ్యాది విశదః కరాళం యక్ష్వేళం కబళితవతః కాలకలన నశంభోస్తన్మూలం తవ జనని తాటంక మహిమ అన్నారు. అమ్మవారి తాటంకాలు రెండు కూడా సూర్యుడు చంద్రుడు. ఏమా, ఒకప్పుడు ఒక మహారాజు ఒక రాజ్యాన్ని పరిపాలిస్తున్నారు. అక్కడ ఉన్నటువంటి అమ్మవారు చెవులకి తాటంకాలు ఉంటాయిగా. ఆ ఊర్లోనే ఒక భక్తుడు ఉన్నాడు. అమ్మ ఎవరన్నా మాట్లాడితే నేను మాట్లాడను, అస్సలు మాట్లాడకూడదు, ఎక్కడ ఒక్క సౌండ్ కూడా వినపడకూడదు నాకు. అయితే ఆ ఊర్లో అభిరామ భట్టు అనేటటువంటి ఒక అమ్మవారి భక్తుడు ఒకడు ఉన్నారు, ఉపాసకులు అనమాట. ఆయన రోజు అమ్మవారి గుడికి వెళ్ళి అక్కడ కూర్చుని అమ్మని ధ్యానం చేసుకుని వెళ్ళిపోతూ ఉండేవారు. ఆ రోజు ఆయన అక్కడ ధ్యానం చేసుకుంటున్న సమయంలో ఏమైంది, రాజుగారు వచ్చారు, శరభోజీ మహారాజు గారు వచ్చి అందరూ లేచి ఒంగుని దండం పెడుతున్నారు. ఈయన మట్టుకి కదలలేదు, ఎక్కడాను ధ్యానంలో ఉన్నారు. సరే రాజుగారు లోపలికి వెళ్ళారు. మళ్ళీ వెనక్కి వచ్చి ఇతను ఎవరు ఏంటి అన్నారు. అంటే వాడు ఒక పిచ్చివాడండి అని చెప్పేసి వదిలేశారు. వదిలేయండి అని చెప్పారు. అంటే కాదు కాదు ఒకసారి తట్టి లేపండి అన్నారు. లేపాక ఏం చేశారు, ఇవాళ తిథి ఏమిటి అన్నారు. అంటే ఆ రోజు అమావాస్య అయితే పాపం ఆయన పౌర్ణమి అని చెప్పారు. చెప్తే రాత్రికి వస్తాను, చంద్రుడిని చూపిస్తావా అని అడిగారు. తప్పకుండా చూపిస్తానన్నారు. సరే అందరూ వెళ్ళిపోయారు, తిట్టారు, ఏరే ఇవాళ అమావాస్య అయితే ఎలా చెప్పావు నువ్వు అన్నారు. సరే మాట్లాడకుండా అందరు ఇంటికి వెళ్ళిపోయారు. సరే పొద్దుటైతే మామూలుగా గుడికి రావడానికి తక్కువ మంది వచ్చారు. సాయంత్రం ఏదైనా ఇష్యూ ఉందంటే గబగబా అందరూ వస్తారు కదా. చూడండి, ఈ దేవుడి కార్యక్రమాలకు ఏం వ్యూస్ ఉండవు. ఎవరన్నా కొట్టుకున్నారన్నా ఎవరన్నా చంపేశారన్నా బోల్డన్ని వ్యూస్ ఉంటాయి. అర్థమైందా? మనకు కావాల్సింది అదే అనమాట. అందుకే ఏం చేస్తారు, ఎవరి మనసు ఎటు తిప్పుతుందో అడే తిరుగుతూ ఉంటారు. జనం ఊరందరు జనం వచ్చేసారు. ఈ అభిరామ్ భట్టు గురుగా అది మన రాజుగారు ఏం చేస్తారో చూద్దామని రాజుగారు వచ్చారు. మళ్ళీ దర్శనం చేసుకున్నారు, మళ్ళీ బయటకు వచ్చారు. మళ్ళీ అభిరామ్ భట్టుని అడిగారు, ఏమయ్యా ఏంటి మరి చంద్రుని చూపిస్తావా అంటే చూపిస్తానన్నారు. అప్పుడైనా పొరపాటు అయిపోయిందండి, నేను చాలా పొరపాటుగా చెప్పాను అన్న మాట అనకుండా నేను చూపిస్తానండి అన్నారు. సరే అయితే బయటికి పదా అన్నారు. చూస్తున్నాడు, తూర్పు పడమర ఉత్తరం దక్షిణం నాలుగు దిక్కులు చూస్తున్నాడు, చంద్రుడు ఎక్కడా కనిపించట్లేదు. అందరూ నేమయ్య కాసేపట్లో వీడి తల శిరచ్ఛేదం అయిపోయి కోటగుమ్మానికి కట్టేస్తారని ఎదురు చూస్తున్నారు అనమాట జనం అందరూను. అప్పుడు అమ్మవారు కూడా చూస్తోంది, ఏం చేస్తాడో చూద్దామని చెప్పేసి. ఈయనేం చేస్తాడు, అమ్మవారి కేసు తిరిగి దండం పెట్టుకుంటూ, అమ్మా నేను ధ్యానంలో ఉన్నాను, ఆ రాజు ఈరోజు తిథి ఏమిటి అంటే పూర్ణచంద్రుడిలా ఉన్నటువంటి నీ ముఖం కనిపించింది నాకు, వెంటనే నేను పౌర్ణమి అన్నాను, ఇందులో నా దోషం ఏముంది, నువ్వు చంద్రుడిలాగా ఎందుకు కనిపించావు నాకు అన్నాడు. ఆవిడేం చేసింది, ఇదేమిటి వీళ్ళిద్దరు ఏం చేస్తారని నేను చూస్తుంటే ఈ కేసు నా మీద వేస్తున్నాడేంటి వీడు అని నేనేం చేయను అంది ఆవిడ. నువ్వు ఇప్పుడు చంద్రుడిని చూపించన్నాడు. ఎక్కడి నుంచి తీసుకున్నాను రై, వాళ్ళ అమావాస్య నేనేం చేయను అంటుంది ఆవిడ. నాకు తెలియదు, పర్వాలేదు, చంపేస్తే నీ దగ్గరకు వస్తా పూర్తిగా, చంపకపోతే ఇక్కడ కూర్చుని నీ గురించి ధ్యానం చేస్తా, ఏం చేస్తావో నువ్వు చేసుకో అన్నాడు. ఆవిడ కంగారు పడిపోయి తాటంకాలు రెండు, సూర్యుడు చంద్రుడు కనుక అందులో ఒక తాటంకం తీసి ఆకాశంలోకి విసిరేసింది. విసిరేస్తే అప్పుడు చంద్రోదయం అయింది. అర్థమైందా? అప్పుడు అక్కడున్న అర్చక స్వాములు అమ్మవారి గుళ్ళో ఏదో జరిగింది చూడండి అని వెళ్ళి చూస్తే ఒక తాటంకం లేదు. అంత పవిత్రమైనటువంటి తాటంకాలు లేకుండా భర్తకి భోజనం పెట్టకూడదు. ఒకవేళ ఇన్ కేసు ఆయన గారు వెళ్ళిపోతున్నారనుకోండి, గబగబా మనం ఏదో ఇంకా అలంకరించుకోలేదనుకోండి, కాస్త కుంకుమ తీసి ఆ స్థలంలో అదుముకుని అప్పుడు మీరు భోజనం పెట్టాలి. అర్థమైందా? అంత పవిత్రమైనటువంటి భారతదేశం, భారతదేశము యోగ భూమి. అర్థమైందమ్మా? ఇది భోగభూమి కాదు. వేరే దేశంలో లాగా ఇక్కడ అన్ని సాగట్లేదేంటి అని అనుకోకండి. ఇది యోగ భూమి. యోగం ఉన్నవాళ్ళు మాత్రమే ఇక్కడ ఉండగలుగుతారు. అంటే అక్కడికి వెళ్ళిపోతే పాడైపోయారండి అంటే కాదు, ఇక్కడ వాళ్ళు అక్కడికి వెళ్ళి దాన్ని కూడా ఇలా ఉద్ధరిస్తారు. వెళ్ళినంత మాత్రాన్ని చెడ్డ కాదు. ఎక్కడికి వెళ్ళినా కూడా మన సంస్కృతిని మనం వదలకూడదు. జరామృత్యుహరిణి, మృత్యు తెలియకుండా తీసుకెళ్ళిపోతుంది. వార్ధక్యం మటుకి హింసిస్తూ ఉంటుంది. దాన్ని నువ్వు అదుపులో పెట్టుకోవాలి అంటే మొదటి నుంచి మనస్సుకి ఒక ఆలాపన అలవాటు చేయాలి. అది భగవంతుడి సేవ. అది మాత్రమే చివరికి నిన్ను రక్షిస్తుంది. వార్ధక్యంలో పిలిస్తే పలికేవాడు కూడా ఉండడు. నేను చెప్తున్నాను గ్యారంటీ. పిలిస్తే పలికేవాడు ఉండడు, నువ్వు మాట్లాడుతుంటే వినేవాడు ఉండడు. ఒక్క భగవంతుడు తప్ప నీ మొర వినేవాడు ఎవడు ఉండడు. గనక మాటలు వచ్చిన దగ్గర నుంచి భగవద్ధ్యానం అనేది అలవాటు చేసుకుంటే మనసు దాంతో క్లబ్ అయి ఉంటుందన్నమాట. అర్థమైందమ్మా? ఇంక చాలు. ఈ అవకాశం ఇచ్చినటువంటి గిరిప్రసాద్ శర్మ గారికి మళ్ళీ ఇంకోసారి నమస్కరిస్తున్నాను, ఆశీర్వదిస్తున్నాను దంపతులిద్దరిని. Okay, thank you.
Okay అక్కయ్య, ఒకసారి ఒకటి ప్రయాణం సౌమ్య అంటే అక్కయ్య ముందుకు రావాలి. మరి ఆ మాత్రము భావ ప్రకటన చేసినప్పుడు మరి చాలా కప్పకపోయాక thank you. And next ఇప్పుడు.